యోగా వల్ల శారీరక ఆరోగ్యమే గాక మానసిక ఆరోగ్యం కలుగుతుందని కొత్తపేట ఆర్డీఓ శ్రీకర్ తెలిపారు. రావులపాలెం వేమన కళ్యాణ మండపం వద్ద ఎంపీడీఓ మహేష్ ఆధ్వర్యంలో బుధవారం జరిగిన మండల స్థాయి యోగాంధ్ర శిక్షణ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జీవితంలో ప్రతి మనిషి యోగాను అలవర్చుకోవాలన్నారు. దీనివల్ల ఎంతో ప్రయోజనం ఉంటుందన్నారు. అందుకనే ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా యోగాపై చైతన్యం కల్పించడానికి శిక్షణా తరగతులు నిర్వహిస్తుందన్నారు. జూన్ 21 అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకొని నెల రోజుల పాటు యోగాను క్రమం తప్పకుండా పాటిస్తే ఆ తర్వాత ఎవరికి వారు కొనసాగిస్తారన్నారు. యోగా యొక్క ప్రాధాన్యత గుర్తిస్తే ఎవరు వదిలిపెట్టరన్నారు. తనకు కూడా ఎన్ని మానసిక ఒత్తిళ్లున్నా యోగా చేయడం వల్ల వాటిని జయించగలుగుతున్నట్లు వివరించారు. ఈ శిక్షణ తరగతులలో శిక్షణ పొందిన వారు గ్రామ స్థాయిలో శిక్షణ ఇచ్చి ప్రజలను చైతన్యవంతులు చేయాలని సూచించారు. యోగా అనేది చాలా సులువైన ప్రక్రియ అన్నారు. ఇలా శిక్షణ పొందలేకపోయినా యూట్యూబ్లో చూసి ఎంతో సులువుగా నేర్చుకోవచ్చన్నారు. ఈ యోగా ఫలితం అనుభవించిన వారికే తెలుస్తుందన్నారు. అందువల్ల ఈ విషయాలన్నీ ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని ఆర్డీఓ శ్రీకర్ తెలిపారు. యోగా అలాగే ఈ శిక్షణ తరగతులు ఏర్పాటు చేసిన ఎంపీడీఓ మహేష్, పంచాయతీ కార్యదర్శి దుర్గాప్రసాద్, శిక్షకులు మల్లాది సత్యనారాయణలను ఆర్డీఓ అభినందించారు. ట్రైనర్లతో ధీటుగా ఆర్డీఓ యోగాసనాలు వేశారు. ఈ కార్యక్రమంలో DLDO TV Rajeswararao, deputy MPDO G Krishna, మండల పరిషత్ AO K Mangatayaru, senior assistant K Sharada, junior assistant Vijay, పలు పంచాయతీ సచివాలయ కార్యదర్శులు, వీఆర్ఓలు, సచివాలయ పంచాయతీ ఉద్యోగులు పాల్గొన్నారు.
అశ్వ సంచలనాసనం పొజిషన్ అందరూ ఒకసారి తీసుకోండి. శ్వాస తీసుకుంటూ చేయాలి. నెక్స్ట్ పర్వతాసనం, అంటే గాలి వదిలేయాలి. గాలి వదిలేసి పర్వతాసనం రెండు కాళ్ళు కూడా అలా నేల టచ్ అవ్వాలి. రెండు కాళ్ళు కూడా వెనకాల నేల టచ్ అవ్వాలి. నడు పైకి లేపాలి పూర్తిగా. సాష్టాంగ ప్రణామాసనం చూడండి ఒకసారి చూడండి, లేకపోతే ఫస్ట్ సాష్టాంగ ప్రణామాసనం అలా చేయాలి. నెక్స్ట్ భుజంగాసనం చేయండి. రెండు చేతులు అలా పెట్టుకుని భుజంగాసనం, సాష్టాంగ ప్రణామాసనం. నెక్స్ట్ భుజంగాసనం. నెక్స్ట్ మళ్ళీ పర్వతాసనం. మళ్ళీ అశ్వ సంచలనాసనం, పాదహస్తాసనం, పాదాలు టచ్ చేయాలి చేతులతో. హస్త ఉత్తానాసనం, ప్రణామాసనం.
ప్రశాంతంగా ఉంచుకోవడానికి, ఏకాగ్రతను పెంచుకోవడానికి యోగా సాధన చేసి దాని యొక్క ఫలితాలను పొందినవాడిని. ఇప్పుడు ఏమంటే వెంటనే తక్కువని వేసేస్తున్నానంటే అప్పుడు చేశాను కాబట్టి ఆ మజిల్ మెమరీ ఇవన్నీ గుర్తున్నాయి కాబట్టి అంత ఈజీగా వస్తుంది. సో యోగా గురించి ఒకరు చెప్తే మనం తెలుసుకునేది కాదు, మనం స్వయంగా చేస్తేనే దాని ఫలితాలు కానీ ఏదైనా మనం తెలుసుకోగలుగుతాం. బాడీలో ఎంత ఫ్లెక్సిబిలిటీ వస్తుంది, అదర్ బెనిఫిట్స్ ఏంటి అనేది మనం పర్సనల్గా దృష్టి పెట్టి ఒక్క నెల రోజుల పాటు మనందరం కూడా దృష్టి పెట్టి చేస్తే దాని తర్వాత మీరే దాని యొక్క బెనిఫిట్స్ని చూస్తారు. అదేవిధంగా కంటిన్యూ కూడా చాలా వెరీ సింపుల్ ఎక్సర్సైజ్, ట్రైనర్స్ ఎక్కువ రోజులు కూడా అవసరం ఉండదు. ఒకసారి ఒక సెట్ ఆఫ్ ఆసనాలు ఇవన్నీ మనం పద్ధతిగా నేర్చుకుంటే ఇంట్లోనే చాలా తక్కువ ఖర్చుతో మనందరం కూడా దీన్ని సాధన చేసే అవకాశం కూడా ఉంది. సో అందులో భాగంగానే యోగాంధ్ర అనే ప్రోగ్రాం మన రాష్ట్ర ప్రభుత్వం వచ్చే నెల జూన్ 21 ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా ఒక నెల రోజుల పాటు ప్రజలందరిలోనూ కూడా చైతన్యం తెచ్చే విధంగా ఈ నెల రోజుల పాటు కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇందులో రాష్ట్రంలో ఉండే అందరు ప్రజలు కూడా యోగా మీద అవగాహన తెచ్చుకొని యోగా గురించి ఎలాగైతే మనం రోజు వివిధ అంశాల కోసం మాట్లాడుకుంటామో యోగా అనేది కూడా మన డైలీ జీవితంలో అలా ఒక ముఖ్య అంశంగా మారాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసిన కార్యక్రమం. దానికి ఇన్ని మంది ముందుకొచ్చి పార్టిసిపేట్ చేసి అండ్ ఇంత బాగా అరేంజ్ చేసిన ఎంపీడీఓ గారికి అండ్ మిగిలిన ట్రైనర్స్ అందరికి కూడా నా ధన్యవాదాలు అండ్ అభినందనలు. ఇప్పుడు మీరందరూ కూడా మీ మీ విలేజ్ లెవెల్స్ are మీ హ్యామ్లెట్స్కి వెళ్ళి మీరు ఇక్కడ నేర్చుకున్నవి యాజ్ అ ట్రైనర్స్ మీరు ఫర్దర్గా యోగా గురించి అందరికీ విశిష్టత తెలియజేస్తే, ఇప్పుడు చెప్పారు సూర్య నమస్కారాలు ఏ విధంగా చేయాలి అది అనేది, లేదంటే చిన్న యూట్యూబ్లో కూడా ఈ రోజుల్లో మనం అందరి దగ్గర మొబైల్స్ అవి ఉన్నాయి, యూట్యూబ్లో చూసినా కూడా చాలా సింపుల్గా బాగా ఎక్స్ప్లెయిన్ చేసే వాళ్ళు ఉన్నారు. So it is very self explanatory. So ఇవాళ ఇచ్చిన ఈ సెషన్ కానీ దాని తర్వాత సబ్సిక్వెంట్గా చేసే సెషన్స్ కానీ మీరందరూ దృష్టి పెట్టి కేవలం రోజుకు ఒక అరగంట దీనికి కేటాయిస్తే will see a very good and healthy Andhra Pradesh in the near future. So మరొకసారి ఇక్కడ వచ్చి మీరు నేర్చుకున్న విషయాలన్నీ కూడా మీరు అవలింపు చేసుకొని నేర్చుకొని ఆ కింద లెవెల్కి పాస్ ఆన్ చేస్తానని కోరుకుంటూ, again I feel really happy to be here and be a part of this. Thank you all.
మరి thank you sir. మరి ఈరోజు ఈ శిక్షణా కార్యక్రమానికి విచ్చేసించి మరి మంచి సలహాలు సూచనలు ఇచ్చినటువంటి గౌరవనీయులు ఆర్డీఓ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. Thank you sir. అదేవిధంగా మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసి మంచి సూచనలు సలహా ఇచ్చిన డిఎల్డిఓ గారికి, రాజేష్ గారికి కూడా మా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. Thank you sir.